హాయ్ అండి, welcome to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము పటాన్చెరులో ఉన్న value zone hyper మార్ట్కి వెళ్ళామన్నమాట. సో ఈ హైపర్ మార్ట్లో ఏమేమి ఉంటాయి అనేది ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. అండ్ ప్రైజెస్ కూడా ఏ రేంజ్లో ఉంటాయి అనేది కూడా అన్నీ క్లియర్గా చూపిస్తాను. మొత్తం షాప్ మొత్తం ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. తర్వాత ఇక్కడ బయట ఫుడ్ కోర్ట్ ఉంది కదా, ఆ ఫుడ్ కోర్ట్ కూడా చూపిస్తాను. ఫుడ్ కోర్ట్లో ఏమేమి అవైలబుల్గా ఉంటాయి అదంతా కూడా చూపిస్తాను, ప్రైజెస్ ఎలా ఉంటాయి అవి కూడా. సో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. క్రిస్మస్ డేస్ కాబట్టి క్రిస్మస్ డెకరేషన్ ఉంది ఆబ్వియస్లీ. ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే బట్టల సెక్షన్ ఉంటుందన్నమాట. రైట్ సైడ్ వెళ్తే గ్రాసరీస్ ఉంటాయి. సో గ్రాసరీస్ కోసం వెళ్తే గనక మీరు రైట్ సైడ్ వెళ్ళొచ్చు. నేనైతే ఇక్కడ అన్నీ ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ముందుగా లెఫ్ట్ సైడ్కి వచ్చేసాను. సో అన్ని రకాల బట్టలు ఉన్నాయన్నమాట. ముందు రాగానే మనకి లేడీస్కి ఏమేం కావాలో అవి ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఇవన్నీ 199 అంట. పర్లేదు, బాగానే ఉన్నాయి. కాలేజ్ వెళ్ళే పిల్లలకి చాలా బాగుంటాయి. ఇక్కడ చూసారు కదా, టీషర్ట్స్ ఉన్నాయి. ఒకటి కొంటే 299 అట, రెండు కొంటే 450. ఇక్కడ అన్నీ సింగిల్ పీసెస్ ఉన్నాయి చూసారు కదా, అన్నీ 20% ఆఫ్ అంట. ఇది కొంచెం లాంగ్గా ఉంది, 699 ఉంది దీని ప్రైస్ అయితే. అన్నీ ప్రతిదీ 20% ఆఫ్ ఉన్నాయన్నమాట మినిమం. సో చూస్తున్నారు కదా, అంటే ఒక్కో దానికి ఒక్కో రేటు ఉంటుంది కాబట్టి అన్నీ చూపించలేను కదా. సో కొన్ని అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్నవన్నీ అయితే 199 అంట. అన్ని టాప్స్ ఉన్నాయి, అన్ని రకాల టాప్స్. ఇక్కడ డ్రెస్సెస్ ఉన్నాయి. కొన్ని డ్రెస్సెస్ బాగా కాస్ట్లీయే ఉన్నాయి. చూసారు కదా, 2699 ఉంది అది. ఇక్కడ ఇంకా సారీస్ వచ్చాయన్నమాట. అటు సైడ్ ఇంకా చాలా రకాల డ్రెస్సెస్ ఉన్నాయి. ఇంకా సారీస్ సెక్షన్కి వచ్చేసాను నేను. డ్రెస్సెస్ అన్నీ ఇంకా ఆల్మోస్ట్ అలాగే ఉంటాయి కదా ప్రైజెస్ అన్నీ. చూస్తున్నారు కదా, అన్ని రకాల శారీసు, లెహంగాసు, క్రాప్ టాప్సు ఏవంటే అవి ఉన్నాయన్నమాట. చూసారు కదా, ప్యాంటీసు, బ్రాసు అలాంటివి కూడా అన్నీ ఉన్నాయి. పెట్టికోట్స్ ఎవ్రీథింగ్ ఉన్నాయన్నమాట. శారీస్ చూస్తున్నారు కదా, 50% ఆఫ్ అంట. జస్ట్ పై పైన చూపిస్తున్నాను అంతే. శారీస్ కూడా మనం ఎంతైనా అక్కడికి వెళ్ళి చూసినప్పుడు మళ్ళీ వేరే ఉంటాయి కాబట్టి అన్నీ ప్రతి ఒక్కటి చూపించనక్కర్లేదని నా ఫీలింగ్ అనమాట. చూసారు కదా, రకరకాల డ్రెస్సెస్ ఉన్నాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి ఏజ్డ్ వరకు కూడా అన్ని రకాల డ్రెస్సెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
న్యూ బార్న్స్ కూడా ఉన్నాయి. నేను నెక్స్ట్ కిడ్స్ సెక్షన్కి వెళ్తాను. కిడ్స్ సెక్షన్ కొంచెం డీటెయిల్గానే చూపించాను, ఎందుకంటే అక్కడ పిల్లలకి తీసుకున్నాను అనమాట. సో ఇవైతే కొంచెం పైన పైన చూపిస్తూ వచ్చాను. ఈ లాంగ్ డ్రెస్సెస్ కొంచెం కాస్ట్లీగానే అనిపించాయి, కానీ 20% ఆఫ్ ఉంది కాబట్టి పర్వాలేదు అనిపించింది. ఇందాక లాంగ్ డ్రెస్ చూసారు కదా, 3190 అలా ఉంది, దానిపైన 30% డిస్కౌంట్ ఉందన్నమాట. సో అలా ర్యాండమ్గా కొన్ని అక్కడక్కడ మీకు ప్రైజెస్ చూపిస్తూ ఉంటాను వీడియోలో. క్లియర్గా వీడియో మొత్తం క్లియర్గా చూస్తే మీకు కూడా ఎక్కడెక్కడ ఏమేమి ప్రైజెస్ ఉన్నాయి అనేది కూడా అర్థమవుతుందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, బాయ్స్కి కుర్తాస్ ఉన్నాయన్నమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇందులో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో నేను ఇక్కడ చూసాను కొన్ని, చాలా బాగున్నాయి యాక్చువల్లీ. సో అందుకనే ఇక్కడే చాలాసేపు గడిపాము మేము. చిన్నపిల్లలకి బాగుంటాయి కదా ఇలా వేస్తే. సో మా చిన్నోడికి ఒకటి తీసుకుందామని చాలాసేపు వెతికామన్నమాట. వాడి సైజే లేదు యాక్చువల్లీ, అన్నీ ఉన్నాయి కానీ వాడి సైజే లేవు. సో వెతికి వెతికి ఎలాగోలో ఒకటైతే సంపాదించాము.
అన్ని సైజెస్.
ఒకటే రేట్ ఉంది, ఏంటో మరి 850 ఉంది. చిన్న నుంచి పెద్ద వరకు ఏ ఏ సైజ్ తీసుకున్నా కూడా 850 ఉందన్నమాట. వీడియోలో అంత బాగా కనిపించట్లేదు కానీ మనకి నార్మల్గా చూస్తే అయితే చాలా బాగున్నాయి. పైన చెమ్కీ వర్క్ లాగా వచ్చిందనమాట, చికెన్ వర్క్ అలా వచ్చాయి, బాగున్నాయి. సో ఇంకా షార్ట్స్ అవి ఇవి అన్నీ చాలానే ఉన్నాయి. సో అవన్నీ ఇంకా తీసుకోదలుచుకోలేదు కానీ చూపిస్తున్నాను నేను మీకు. టీషర్ట్ నెక్కర్ కాంబినేషన్లో ఉన్నాయన్నమాట. 229కి ఒకటి, 550కి 3 అంట. కానీ ఇవి ఆల్రెడీ వేరే షాపింగ్ మాల్లో తీసుకున్నాము, అలాంటివి అంతా బాగా లేవన్నమాట క్వాలిటీ, అందుకనే ఇక్కడ తీసుకోలేదు.
సో ఇటు చూసారా?
కిడ్స్ జోన్ ఉందన్నమాట, అక్కడ ప్లే ఏరియా అన్నమాట, ఆడుకోవచ్చు చిన్న పిల్లలు, మరీ చిన్న పిల్లలు వస్తే ఆడుకోవచ్చు అన్నమాట. మా పార్థుగాడు కూడా చూస్తే ఆడుకునేవాడు, కానీ మేము చూడకుండా అక్కడ నుంచి స్కిప్ చేసి తీసుకొచ్చామన్నమాట. ఎందుకంటే అక్కడికి వెళ్తే ఇంకా అక్కడ నుంచి రానీకుండదు మనకు, అక్కడే ఉందామంటాడు. సో చూసారు కదా, న్యూ బార్న్ బేబీకి 1 ఇయర్ బేబీస్కి చాలా టైప్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా రకాల ఫ్రాక్స్ ఉన్నాయి. ఈ పార్టీ వేర్ అన్నీ కూడా 650 ఆ రేంజ్ నుంచి 1250, 1350 ఆ రేంజ్ వరకే ఉన్నాయన్నమాట. చాలా సో ప్రైజెస్ అన్నీ చాలా రీజనబుల్గా అనిపించాయి నాకు. మరి ఈ షాపింగ్ మాల్స్లలో అయితే చాలా కాస్ట్లీ ఉంటాయి కదా.
సో ఇంకా చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉంటాయని చెప్పాను కదా. సో ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. ఈ డ్రెస్ చాలా బాగా అనిపించింది నాకు, అందుకే యశుకు ట్రై చేద్దామని అనుకున్నాను ఒకసారి. కానీ ఇక్కడ ముందర వేసుకున్న తర్వాత ముందర మరీ ఎక్కువ హెవీగా అనిపించింది, కొంచెం తక్కువగా ఉంటే బాగుండేది అనిపించింది. దీని ప్రైజు 2200 ఉంది. సరే ఒకసారి ట్రై చేయమందామని యశునైతే ట్రై చేయమన్నాను అనమాట. సో ఇక్కడ అన్నీ ఇంకా చూపిస్తున్నాను. చిన్నపిల్లలకు కూడా మనకి అన్ని రకాల డ్రెస్సెస్ ఉన్నాయి. క్రాప్ టాప్స్, ఇలా ప్యాంట్ షర్ట్స్, ఇంకా షర్ట్స్, షర్ట్ మోడల్స్ అలా ఉన్నాయన్నమాట. సో చూపిస్తున్నాను అవి మీకు. చిన్నపిల్లల సెషన్ వచ్చేసరికి అసలు ఏ షాప్లో అయినా కూడా రేట్లు అదిరిపోయేలా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఎలా ఉన్నా కొంటారనేమో. సో ఇక్కడ కూడా చూసారు కదా, అది నార్మల్గానే ఉంది, 1299 ఉందన్నమాట. 20% ఆఫ్ ఉంది, కానీ అయినా కూడా మరీ ఎక్కువే అనిపించాయి. చూసారు కదా, ఇది కూడా 650 ఉంది, మరీ అంత పెట్టేలాగా అయితే లేదు. సో చూసారు కదా, ఇలా చిన్నపిల్లలకైతే కొంచెం ఎక్కువే అనిపించాయి నాకు. చూసారు కదా ఈ డ్రెస్ ఎలా ఉందని, అది 1100 ఉంది, 20% ఆఫ్ ఉంది, కానీ అయినా కూడా ఎక్కువే అనిపించింది. ఇక్కడ అన్నీ ఆ రేంజ్లోనే ఉన్నాయి, 1200, 1100 అలా ఉన్నాయన్నమాట. సో మా యశు డ్రెస్ వేసుకొని వచ్చింది, చూస్తున్నారు కదా. ముందటనే కొంచెం ఎక్కువ హెవీ అనిపించింది, అందుకనే ఇంకా తీసుకోలేదు. సో ఇక్కడ అన్ని రకాల జీన్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది ఈ జీన్స్ కలెక్షన్ అయితే, ఎందుకంటే చిన్నపిల్లలకి ఎక్కువ కలర్స్ దొరకవు కాబట్టి ఇక్కడికి వచ్చి హ్యాపీగా తీసుకోవచ్చు. సో నైట్ డ్రెస్సెస్ కూడా చాలా బాగా అనిపించాయి చిన్నపిల్లలకి. చూసారు కదా, 500 ఉంది, ఇంకా దీంట్లో 20% ఆఫ్ అంటే 400కి వస్తుందన్నమాట. అందరికీ అంతే ప్రైస్ ఉందన్నమాట, అన్ని సైజుల వారికి. సో ఆ నైట్ డ్రెస్సెస్ బాగున్నాయి కాబట్టి అవి తీసుకోవాలనిపించింది యశుకి. సో చూసామన్నమాట అవి కూడా. 600 కూడా మనకి ఆ రేంజ్లో ఉన్నాయి.
Jeans 650.
చూస్తున్నారు కదా, చూపిస్తున్నాను ఇక్కడ ప్రైస్ 650 ఉంది దీని MRP, ఇంకా 20% డిస్కౌంట్ అన్నమాట. సో అన్ని రకాల డ్రెస్సెస్ ఉన్నాయని చెప్పాను కదా. చిన్న పిల్లలకు కూడా మనకి ఈ పంజాబీ డ్రెస్సులు ఉన్నాయన్నమాట. ఇవి లెగిన్స్ అన్నమాట చిన్నపిల్లలవి. లెగిన్స్ ఎక్కడైనా కాస్ట్లీ ఉంటాయి కదా, చిన్న పిల్లలకు కూడా 299 అలా ఉన్నాయి, 180 నుంచి 299 అలా ఆ ప్రైస్ రేంజెస్లో ఉన్నాయి. ఇంకా ఇక్కడ గర్ల్స్, బాయ్స్, స్మాల్ కిడ్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఉన్నాయన్నమాట. చాలా కలెక్షన్ ఉంది. యాక్చువల్లీ అన్ని షాప్స్లో చిన్న పిల్లలకి ఇంత కలెక్షన్ ఉండదు. సో కలెక్షన్ ఎక్కువ కావాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళి తీసుకోవచ్చు అన్నమాట.
మా యశుకి ఒక లెగిన్ కావాలంది, స్కిన్ కలర్, సో అది చూపిస్తుంది తెచ్చి. ఇక్కడ అన్నీ ఇంకా న్యూ బార్న్ టు 1 year పిల్లలకి ఉంటాయన్నమాట, బాగున్నాయి. సో ఇంకా ఇక్కడ పెద్దవాళ్ళ కోసం T shirts, pants, night pants, shirts అన్ని రకాలు ఉన్నాయి పెద్దవాళ్ళకు కూడా, జెంట్స్కి. సో అన్నీ ఎక్స్ప్లోర్ చేసుకొని ఏమైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు అన్నమాట. నేనైతే జస్ట్ పై పైన చూపిస్తున్నాను. ఇది 1695 అంట, ప్రైస్ ఎక్కువే అనిపించింది. 30% డిస్కౌంట్ ఉంది. సో ఆబ్వియస్లీ పెద్దవాళ్ళకంటే ఇంకా అన్ని షాప్స్లో ఉన్నట్టే ఇందులో కూడా ప్రైజెస్ ఎక్కువగానే అనిపించాయి నాకు. కాకపోతే ఒకే దగ్గర అందరూ shopping చేసుకోవచ్చు, అదొకటే. షాపింగ్ మాల్స్లో కూడా అలాగే ఉంటుంది, కానీ ఒక్కో ఫ్లోర్ ఒక్కొక్కరికి ఉంటుంది కదా. ఇక్కడేమో మొత్తం అన్నీ ఒకే ఫ్లోర్లో ఉంటాయన్నమాట. సో ఇదేమో night pant section. Night pants తీసుకుందామని చూశాడు మా ఆయన, కానీ మస్తు కాస్ట్లీ ఉన్నాయి నైట్ ప్యాంట్స్ అయితే. నార్మల్ షాపింగ్ మాల్స్లో ఇంకా తక్కువగా ఉంటాయి. సో నైట్ ప్యాంట్స్ తీసుకోలేదు. టీ షర్ట్స్ కూడా చాలా కాస్ట్లీ అనిపించాయి యాక్చువల్లీ. ఈ పెద్దవాళ్ళకైతే కాస్ట్లీయే ఉన్నాయి. ఇక్కడ టవల్స్, రకరకాల టవల్స్ ఉన్నాయి, బాగా రీజనబుల్గా అనిపించాయి టవల్స్ అయితే. ప్రైజెస్ 300 నుంచి ఉన్నాయన్నమాట. మంచిగా చాలా పొడుగ్గా బాగున్నాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాడు మా ఆయన, చూడండి, చూస్తున్నారు కదా, చాలా పొడుగ్గా ఉంది, మంచిగా అనిపించింది రీజనబుల్ ప్రైస్లో. ఇంకా దీని పక్కనే బెడ్షీట్స్, టేబుల్ మ్యాట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో అవన్నీ ఇంకా ఎక్స్ప్లోర్ చేయలేదు, అవన్నీ ఒక్కొక్కటి ఒక్కో రకం ఉంటాయి కాబట్టి అంతా ఎక్స్ప్లోర్ చేయలేదు. 695 ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా, కిడ్స్వి కూడా ఉన్నాయన్నమాట. చాలా రకాల బెడ్షీట్స్ ఉన్నాయి కిడ్స్కి కూడా నచ్చేవి, బొమ్మలు బొమ్మలు ఉంటాయి కదా, అవన్నీ కూడా 695 ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్నీ ఇంకా గ్లాస్ వేర్ అవన్నీ ఉన్నాయి, సిరామిక్ గ్లాస్ అవన్నీ ఉన్నాయన్నమాట. 750, 920 అలా ఉన్నాయి. ఇవి కొంచెం ప్రైస్ ఎక్కువే అనిపించాయి. 708 అంట ఈ బౌల్ సెట్.
ఇక్కడ అన్నీ ఇంకా రకరకాల గ్లాసెస్ ఉన్నాయి, డిన్నర్ సెట్స్ ఉన్నాయి. సెట్స్ కాకుండా మనకి సింగిల్ పీసెస్ తీసుకోవాలనుకుంటే అవి కూడా సపరేట్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ గ్లాసెస్ చూసారు కదా, 69, 79 అలా ఈచ్ వన్ ఒకటి అంత ప్రైస్ ఉన్నాయన్నమాట. సో డిన్నర్ సెట్స్ అయితే కొన్ని బాగా అనిపించాయి, కొన్ని ఏమో మరీ అంతగా లేవు. 2500 ఉంది కదా ఇది బాగా అనిపించింది యాక్చువల్లీ. మిగతా అన్నీ నార్మల్గా ఉన్నాయి. ఇవి చూస్తే ప్లాస్టిక్ వాటిలాగే ఉన్నాయి, ప్లాస్టిక్వే అనుకుంటా. బరువు కూడా ఏమీ లేవు అనమాట. ఈ 1699 ఉంది కూడా అలాగే ఉంది, బరువు ఏమీ లేదు, సిరామిక్ లాగా లేనే లేదు యాక్చువల్లీ. సో కొన్ని బాగున్నాయి కానీ కొన్ని అయితే అస్సలు బాగాలేవు. ఇంకా రకరకాల ప్లేట్స్, బౌల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, డిజైన్ డిజైన్ బౌల్స్, ప్లేట్స్ అన్నీ ఉన్నాయి. 49, 59, 69 ఆ రేంజెస్లో ఉన్నాయన్నమాట.
ఈ ప్లేట్స్
అన్నీ కూడా 59 అంట, పెద్ద ప్లేట్సే, కాకపోతే ప్లాస్టిక్ వాటిలాగా ఉన్నాయి, పట్టుకుంటే బరువు లేకుండా అలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ అంతా గ్రాసరీ సెక్షన్ వచ్చేసింది. ఇంకా గ్రాసరీ సెక్షన్ ఏం చూపిస్తామని ఇదైతే వీడియో తీయడం ఆపేసాను అనమాట. ఇక్కడ కూడా అన్నీ ఉన్నాయన్నమాట, స్టీల్ బౌల్స్ ఇంకా ప్లేట్స్ చూస్తున్నారు కదా, అన్నీ ఉన్నాయి. ఇంకా గ్రాసరీస్ కూడా విడిగా తీసుకుంటాం కదా, అలా కూడా ఉన్నాయన్నమాట. కవర్లో వేసి వేయించుకొని తీసుకునేలాగా అలా కూడా ఉన్నాయన్నమాట, మన డీమార్ట్ లాగా. సో మొత్తం ఈ గ్రాసరీ సెక్షన్ అంతా ఇంకా డీమార్ట్ లాగా ఉంటుందన్నమాట. కాకపోతే డీమార్ట్ కన్నా కూడా కొంచెం ఎక్కువ ప్రైజెస్ అనిపించాయి.
ఈ ఇత్తడి
కలెక్షన్ అయితే చాలా బాగుంది, అన్నింటిపైన 30% డిస్కౌంట్ అంట, బాగుంది. కాకపోతే కొంచెం ఎక్కువ ప్రైజెస్ అనిపించాయి. ఇంకా ఇత్తడి అంటే ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి ఆబ్వియస్లీ, వాటి వెయిట్ని బట్టి అదంతా కూడా ఉంటుంది కాబట్టి. సో అదంతా మనకి ఒకవేళ కావాలనుకుంటే తీసుకోవచ్చు, ఎందుకంటే ఇత్తడివి ఎక్కడైనా అలాగే ప్రైజెస్ ఉంటాయి కాబట్టి. సో చూసారు కదా, దీపాలు అయితే చాలా రకాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేను ఇక్కడ ఉన్న దీపాల్లో పెద్ద సైజ్ తీసుకొని చూసాను, అంటే ఆ షేప్లో ఉన్నవి, లోటస్ షేప్లో ఉన్నవి తీసుకొని చూసాను. ఒక్కొక్కటి 600 ఉంది, అంటే ఇంకా సైజుని బట్టి తగ్గుతూ వస్తాయన్నమాట. సో దాన్ని బట్టి మీకు ప్రైస్ చెప్తున్నాను. MRP 600 ఉంది, దానిపైన 30% డిస్కౌంట్ వస్తుందన్నమాట. చెప్పులు కూడా అందరికీ ఉన్నాయి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికీ ఉన్నాయన్నమాట. మా చిన్నోడికి షూ చాలా షాప్స్లలో వెతుకుతూ ఉంటే దొరకట్నే లేదు వన్ సైజు. సో ఇక్కడ దొరికాయన్నమాట.
సో చెప్పులు కూడా చాలా రకాలు ఉన్నాయి, కానీ నా సైజ్ అయితే లేనే లేవు. చాలా వెతికి వెతికి ఇంకా అక్కడి నుంచి వచ్చేసాను. ఇంకా మా చిన్నోడికి షూ అయితే దొరికింది. చెప్పులైనా షూస్ అయినా చాలా కలెక్షన్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో చూసి తీసుకోవచ్చు మంచిగా హ్యాపీగా. ప్రైస్ రేంజెస్ కూడా ఓకే ఓకే ఉన్నాయి, మరీ తక్కువ ఏం లేవు, ఎక్కువ కూడా ఏం లేవు అన్నమాట. నార్మల్గా మాల్స్లో, షాపింగ్ మాల్స్లో ఉన్నట్టు ఉన్నాయన్నమాట. డిమార్ట్ అంత తక్కువ ప్రైస్ లేవు, కానీ కొంచెం మరీ ఇంకా లేడీస్కి అయితే 400 ఎబోనే ఉన్నాయన్నమాట, తక్కువ లేవు. సో నా సైజ్ ఏం లేదు కాబట్టి ఇంకా లైట్ తీసుకున్నాను నేను. షూస్ కూడా షాపింగ్ మాల్స్లో ఉన్నట్టే 500, 600 నుంచి 1000, 1200 అలా రేంజెస్ ఉన్నాయన్నమాట. ఇంకా చూసారు కదా, ఈ బ్రీఫ్ కేసెస్ కూడా ఉన్నాయి. అన్ని బ్రీఫ్ కేసెస్ పైన ఆఫర్లు ఉన్నాయి. 50% to 75% వరకు ఉన్నాయి. మనకి కింద పెద్దగా కనిపిస్తున్నాయి కదా, ఆ ప్రైజెస్కి వస్తాయి. క్వాలిటీ ఎలా ఉంది అనేది అయితే నేను చెక్ చేయలేదు, అండ్ ఏ కంపెనీ అవి అనేది కూడా అంతగా చెక్ చేయలేదన్నమాట.
అన్నమాట.
సో ఎవరికైనా కావాలంటే అన్నీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. సో చూసారు కదా, ఇంకా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా క్యూట్గా ఉన్నాయి బ్యాగ్స్ అన్నీ, చాలా బాగున్నాయి. ఇంకా పిల్లలకి బ్యాంగిల్స్, యాక్సెసరీస్ అన్నీ ఉన్నాయి. హెయిర్ యాక్సెసరీస్, చైన్స్ ఎవ్రీథింగ్ ఉన్నాయన్నమాట. డ్రెస్ తీసుకుంటే ఏదైనా దానికి సెట్ అయ్యేలాగా అన్నీ సెట్ చేసుకొని వెళ్ళొచ్చు అన్నమాట. కాకపోతే కొన్ని అంత క్వాలిటీగా లేవు, సో చూసుకొని నచ్చితే తీసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇయర్ రింగ్స్, ఇంకా మెడలో చైన్స్, వడ్డానాలు ఎవ్రీథింగ్ ఉన్నాయన్నమాట. సీజెడ్స్వి, యాంటిక్వి, ఇలా అన్ని రకాల బ్యాంగిల్స్ అయినా చైన్స్ అయినా అన్ని రకాలు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ బుట్టలది ఒకటి ఉందన్నమాట, దాన్ని తీసి చూసాను నేను. దాని ప్రైస్ వచ్చేసి 650 నుంచి ఒక్కొక్క బుట్టాలు 650 నుంచి 1050 వరకు ఉన్నాయన్నమాట. సో బుట్టలన్నీ కూడా చాలా బాగున్నాయి, ఏదైనా తీసుకోవచ్చు అనేలాగానే ఉన్నాయి. సో బాగా అనిపించాయి. ఇక్కడ ఉన్న చైన్స్ కూడా కొన్ని కొన్ని చూసాను అనమాట. అన్నీ 1200, 1500, 2000 అలా ఉన్నాయి. ఇక్కడ ఉన్న బ్యాంగిల్స్ చూసారు కదా, ఇదైతే 420 ఉన్నాయి. చూసారు కదా, ఇవి యాంటిక్ లాగా ఉన్నాయి, కొంచెం పర్వాలేదు అనిపించేలాగా ఉన్నాయి అంతే, మరీ సూపర్గా అయితే ఏం లేవు. ఇక్కడ అన్ని వ్యాలెట్స్ ఉన్నాయి, రకరకాల వ్యాలెట్స్ ఉన్నాయన్నమాట. చిన్నపిల్లల బ్యాగ్స్ కూడా ఉన్నాయి.
సో చూస్తున్నారు కదా, అక్కడ చూపిస్తున్నాను బుట్టాలు అవే అన్నమాట. ఫస్ట్ లైన్లో ఫస్ట్ ఉన్నది 650 అన్నమాట. చూస్తున్నారు కదా, నాకు ఒకటి బాగా నచ్చింది కానీ 950 ఉంది ప్రైజు. సో ఎందుకులే అని వదిలేసాను. ఇక్కడ చైన్ ఉంది కదా, చిన్నగా సన్నగా చాలా క్యూట్గా బాగుంది, చాలా బాగుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుంది. 1230 ప్రైస్ ఉంది, కానీ ఇప్పుడు అవసరం లేదు కదా అని తీసుకోలేదు. చాలా బాగుంది యాక్చువల్లీ. చూస్తున్నారు కదా, రకరకాల వడ్డానాలు, చోకర్సు చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ చైన్స్ అయితే చైన్ మోడల్వి పూసలు ఉన్నాయి కదా, అవి అయితే 1000 రూపీస్ అంట. మరీ ప్రైస్ అన్నీ అడగలేం కాబట్టి కొన్ని అయితే అడిగాను, మీకోసం ఎక్స్ప్లోర్ చేయడానికి కొన్ని కొన్ని అడిగి తెలుసుకున్నాను అనమాట. ఈ హెయిర్ యాక్సెసరీస్ ఇంకా చైన్స్ అవి ఉన్నాయి కదా, ఇవి 90, 100 అలా ఉన్నాయన్నమాట ప్రైజెస్. చిన్నపిల్లలకైతే ప్రతి ఒక్కటి ఉన్నాయి, chains, hair bands, tic tacs, రకరకాల టిక్ టాక్స్, ఇంకా డిజైన్వి ఉండే కలర్ఫుల్ రబ్బర్ బ్యాండ్స్, ఇలా రకరకాలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే చిన్నపిల్లలకైతే ఖచ్చితంగా కొంటారనుకున్నారేమో, అన్నీ పెట్టారు పిల్లలకు సంబంధించినవి. సో ఇక్కడ ఇంకా బిల్లింగ్ సెక్షన్ దగ్గరికి వచ్చేసామన్నమాట. దీని తర్వాత వచ్చేసిన తర్వాత ఇంకా ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్తున్నాను. ఫుడ్ కోర్ట్ చూపిస్తాను. ఇక్కడ కవర్స్ ఫ్రీ అండి, అదొకటి చెప్దాం అనుకున్నాను పక్కా, ఎందుకంటే బ్యాగ్స్ తీసుకెళ్ళకుండా కూడా వెళ్ళొచ్చు అని. సో చూసారు కదా, అంటే ఈ ఫుడ్ కోర్ట్లో ఏంటంటే మనకి తక్కువ నుంచి ఎక్కువ వరకు ఏ స్టేజ్లో కావాలన్నా అన్ని ప్రైజెస్లో ఫుడ్ దొరుకుతుందన్నమాట. అంటే సమోసాలు, పఫ్లు మరీ మనం ఎక్కువ పెట్టలేము అనుకుంటే, ఆకలేస్తుంది ఏదైనా తినాలనుకుంటే అవి తినేయచ్చు హ్యాపీగా. కాకపోతే టీ అయితే ప్రైస్ చాలా ఎక్కువ ఉంది, టీ 30 రూపీస్ ఉందన్నమాట. ఇవి నార్మల్ రేంజెస్లోనే ఉన్నాయి, 30, 20, 30, 40 అలా ఉన్నాయన్నమాట సమోసా, పఫ్లు అలా. సో అన్నీ మెనూ కార్డ్స్ చూపిస్తాను నేను మీకు. సో ఏవి ఎలా ప్రైజెస్ ఉన్నాయి అనేది చూసేయండి. ఇంకా డామినోస్ కూడా ఉంది ఒకటి ఇక్కడ. సో మనకి పిల్లలకి మరీ ఎక్కువగా మారం చేస్తుంటే అలా డామినోస్ నుంచి పిజ్జా అయినా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఆఫర్ ఉందన్నమాట డామినోస్లో, 11 to 3 అలా టైం, ఆ టైమింగ్స్లో వెళ్తే హ్యాపీ అవర్స్ అనమాట. ఆ టైంలో వెళ్తే ఒకటి మనకి కాంబో ఉంది, అది తక్కువ ప్రైస్లోనే మంచిగా రీజనబుల్ ప్రైస్లో మంచిగా ఉందన్నమాట. సో చూడొచ్చు అదొకటి. సో చూస్తున్నారు కదా, ఇంకా అన్ని మెన్యూ కార్డ్ చూపిస్తేస్తున్నాను, చూసేయండి.
దీని తర్వాత ఇంకా బయటకు వచ్చి ఇంటికి వెళ్ళిపోయాం మేము. మా చిన్నోడు బయటకు వస్తే ఖచ్చితంగా అక్కడ ఆకలి టైం అవ్వకపోయినా కూడా ఆకలిస్తుంది అనమాట. అందుకని ఇంకా వాడికి కార్న్ పిజ్జా అంటే చాలా ఇష్టం, వాడి కోసం కార్న్ పిజ్జా తీసుకుంటున్నాడు మా ఆయన. సో నేనేమో ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాను, ఇంకా ఇవన్నీ చూస్తున్నాను, చూపిస్తున్నాను. సో ఇదనమాట వీడియో. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos.